Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో Sixth Sense గురించి తెలుసుకుందాం. Sixth Sense అంటే ఇప్పుడు మనం దీన్ని పవర్ ఆఫ్ ఇంట్యూషన్ are మనం ఏమంటాం అంటే దీన్ని అంటే దివ్య దృష్టి అని కూడా చెప్పొచ్చు. అంటే కొందరు పాస్ట్ని ప్లస్ ఫ్యూచర్ని కూడా ప్రెడిక్ట్ చేయగలుగుతారు. ఇది ఎలాంటి జాతకంలో ఎలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రెడిక్ట్ చేయగలరో చూద్దాం. ఈ 5 సెన్సెస్ మీకు తెలిసిందే. ఒకటి sight and then hearing and taste and touch and smell. So ఈ 5 కాకుండా ఈ sixth sense, the power of intuition or దివ్య దృష్టి అనేది జాతకంలో ఏ కాంబినేషన్లో వస్తుంది చూద్దాం. సో మనం ఫస్ట్ కాంబినేషన్ తీసుకుంటే మీరు ఏదైనా జాతకాన్ని పరిశీలించేటప్పుడు మూన్ ప్లస్ కేతు కాంబినేషన్ ఉందా లేదా చూడండి. సో మూన్ మైండ్ని రిప్రజెంట్ చేస్తుంది, కేతు పాస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది. ఎప్పుడైతే మూన్ ప్లస్ కేతు కాంబినేషన్ ఉంటుందో వాళ్ళు పాత ఈవెంట్స్ని అంటే పాస్ట్ లైఫ్లో జరిగిన ఈవెంట్స్ కూడా గుర్తుపెట్టుకొని they can even predict the future also. So అయితే ఇప్పుడు ఇది ఏ కాంబినేషన్లో ఉండాలి అంటే ఇప్పుడు మనం ఇవన్నీ అంటే మన ఫ్యూచర్ని తెలుసుకోవాలన్నా పాస్ట్ని తెలుసుకోవాలన్నా అయినా పెనట్రేటివ్గా ఉండాలి. అంటే మైండ్ పెనట్రేషన్గా, అంటే మనం ఎందులోకైనా చొచ్చుకొని పోయి తెలుసుకునేటట్టుగా ఉండాలి. సో ఏ దాంట్లోకైనా చొచ్చుకొని పోయి ఉన్న తత్వం వాటర్కి ఉంటుంది. అంటే ఈ జలతత్వ రాశులుకి గొప్ప Sixth Sense ఉండే ఛాన్సెస్ ఉంటుంది. జలతత్వ రాశులు మనకు తెలుసు, కర్కాటకం, వృశ్చికం, మీనం. సో ఇవే కాకుండా ఇవి న్యాచురల్ జోడియాక్ అంటే కాలపురుష కుండల్లో మోక్ష స్థానాలుగా 4, 8, 12 మోక్ష త్రికోణాలు కూడా అవుతాయి. సో ఇప్పుడు మేష, వృషభ, మిథున కర్కాటకం 4th, సింహ, కన్యతుల, వృశ్చిక 8th, ధనుసు, మకర, కుంభ, మీనం 12th. So natural జోడియాక్లో మోక్ష త్రికోణం అంటే 4, 8, 12 అండ్ జలతత్వ రాశులైనటువంటి కర్కాటకము, వృశ్చికము, మీనం, ఈ రాసుల్లో పుట్టిన వాళ్ళు అంటే ఈ రాసుల్లో పుట్టిన వాళ్ళకు కూడా Sixth Sense చాలా గొప్పగా ఉండే ఛాన్స్ ఉంటుంది.
సో ఈ రాశుల్లో పుట్టి ఉండి నేను చెప్తున్న ఇప్పుడు ఈ కాంబినేషన్స్ కూడా ఉంటే ఇంకా అద్భుతమైన Sixth Sense ఉందని చెప్పుకోవచ్చు. సో మనం ఫస్ట్ కాంబినేషన్ చూసాం, moon plus Ketu. So moon plus Ketu, mind and past. So they can penetrate into the past and as well as into the future. అంటే గతాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుందో ప్రెడిక్ట్ చేసే Sixth Sense వీళ్ళకు ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మూన్ ప్లస్ కేతు కాంబినేషన్ కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఉంటే వీరికి Sixth Sense చాలా గొప్పగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకో కాంబినేషన్ తీసుకుందాం, అది moon plus Rahu. So moon ఎప్పుడైతే మైండ్ అవుతుందో రాహు మనకి అంబిషన్ అవుతుంది. సో వీళ్ళు ఎలా అంటే తన మైండ్ తోటి ఫ్యూచర్లో ఏదైనా సాధించాలి అంటే ఏది సాధించాలని కూడా చాలా గొప్పగా ప్లానింగ్ చేసుకొని దాని వైపు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మూన్ ప్లస్ రాహు కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఉంటే వీళ్ళకి కూడా హై Sixth Sense ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇంకో కాంబినేషన్ మనం జూపిటర్ ప్లస్ కేతు తీసుకుందాం. So Jupiter is talent. Jupiter represents talent, అంటే it's talent in abundance, knowledge in abundance and wisdom in abundance, అంటే గొప్ప జ్ఞానం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడు కేతు పాస్ట్. సో ఎప్పుడైతే జూపిటర్ ప్లస్ కేతు కాంబినేషన్ ఉంటుందో వీళ్ళకి గతం గురించి కూడా అవగాహన ఉండి ఫ్యూచర్ కూడా ఎలా ఉంటుందో ప్రిడిక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ జూపిటర్ ప్లస్ కేతు కాంబినేషన్ కనుక కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఉంటే వీళ్ళకి చాలా గొప్ప Sixth Sense ఉండే అవకాశం ఉంటుంది. ఇంకో కాంబినేషన్ మనం Jupiter plus Rahu. So Jupiter is a talent in abundance అన్నాం మనం, అంటే గొప్ప జ్ఞానం అన్నాం. రాహు is ambition, అంటే ఆశయం. సో వీళ్ళు ఏదన్నా టాలెంట్ తోటి ఆశయాన్ని సాధించే ఫ్యూచర్ని కూడా ప్రిడిక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ జూపిటర్ ప్లస్ రాహు కాంబినేషన్ కూడా కర్కాటకంలో, వృశ్చికంలో, మీనంలో, అంటే జలతత్వ రాసుల్లో అండ్ న్యాచురల్ జోడియాక్ సైన్లో మోక్ష త్రికోణమైనటువంటి 4, 8, 12 ప్లేసెస్లో ఉంటే వీళ్ళకి హై Sixth Sense ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఈ జూపిటర్ ప్లస్ రాహు కాంబినేషన్ వాళ్ళు ఎలా ఉంటారంటే they go beyond the traditions and society లిమిట్స్ని కూడా they cross and గొప్ప ఫ్యూచర్ నుంచి ప్రిడిక్ట్ చేసి Sixth Sense ఉండే అవకాశం ఉంటుంది. సో మనం దీన్ని క్లుప్తంగా అయిన నక్షల్లో చూడాలంటే మీరు ఫస్ట్ చూడండి, జాతకాన్ని పరిశీలించిన వెంటనే వీళ్ళ రాశి జలతత్వ రాశి అయిందా లేదా చూడండి. అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం. సో అండ్ ఇవి న్యాచురల్ కాలపురుష కుండల్లో మోక్ష త్రికోణాన్ని సూచిస్తాయి, 4, 8, 12. సో ఈ రాశి ఎప్పుడైతే అయిందో అప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ చూడండి. మూన్ ప్లస్ కేతు కానీ, మూన్ ప్లస్ రాహు కానీ, జూపిటర్ ప్లస్ కేతు కానీ, జూపిటర్ ప్లస్ రాహు, ఈ 4 కాంబినేషన్స్ ఉండి ఇవి జలతత్వ రాశుల్లో కనుక ప్లేస్ అయి ఉంటే ఆ జాతకం కలిగిన వ్యక్తికి హై Sixth Sense ఉందని చెప్పవచ్చు. అంటే వీళ్ళు పాస్ట్ని కూడా గుర్తించి ఫ్యూచర్ని కూడా ఎలా ప్రిడిక్ట్ చేయాలో ఆ యొక్క ఇంట్యూషన్, ఆ పవర్ని కలిగి ఉంటారు.